ನಮೋ ವೀಕಡೆ ಶಾಂತಿಯು ತುಂಬಲಾದ ಕೇಂದ್ರದಲ್ಲಿ ರಾಜಕೀಯ ಚರ್ಚೆಗಳು ಮತ್ತು ಆರ್ಥಿಕ ಮಾರ್ಗಗಳ ಯೋಜನೆಗಳನ್ನು ತಯಾರಿಸಿ ಜಾಗತಿಕ ಆರ್ಥಿಕತೆಗಳಲ್ಲಿ ಪಾಲ್ಗೊಳ್ಳಲು ನೆರವಾಗಲು ಈ ಕಾರ್ಯಕ್ರಮಕ್ಕೆ ನಾವು ಪ್ರಾಯುಕ್ತರಾಗಿ ನೆರವಾಗಲು ಬಂದಿದ್ದೇವೆ சட்டப்படி நடவடிக்கை எடுக்கப்படும் என திருமலை திருப்பதி தேவஸ்தானம் எச்சரிக்கிறது இங்கு தடை செய்யப்பட்டுள்ளது விதிமுறைகளை bát ஆளே ஆளே అందరికి నమస్కారం నా ఇక్కడ తలకోనాలు షూటింగ్ చేస్తున్నప్పుడు నాకు ఇవాళ షూటింగ్ గ్యాప్ వచ్చింది దేవుడి సన్నిధికి వచ్చాను సో చాలా సంతోషంగా ఉన్నాను చాలా మంచి దర్శనం జరిగింది అలాగే ఫిబ్రవరి సిక్స్త్ నా సినిమా హనీ రిలీజ్ అవుతుంది సో దాని సందర్భంగా దేవుడి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకొని సినిమా అందరూ చూడాలి ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను అట్ ద సేమ్ టైం సూపర్ దర్శనం జరిగిందండి చాలా చాలా హ్యాపీగా ఉన్నాను మళ్ళీ మళ్ళీ వచ్చి దర్శనం చేసుకోవాలి ఇక్కడ అండ్ హరి గారికి చాలా థ్యాంక్స్ మై ఫ్రెండ్ నిజంగా చాలా హ్యాపీగా ఉంది అండ్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు హ్యాపీ న్యూ ఇయర్ అండ్ హ్యావ్ అ గ్రేట్ ఇయర్ థ్యాంక్ యూ సంక్రాంతి నెక్స్ట్ చాలా ఉన్నాయండి ఇన్స్పెక్టర్ రిషి టూ జరుగుతుంది ఇంకా చాలా ఉన్నాయి షూటింగ్స్ జరుగుతున్నాయి రిలీజ్కి వస్తాయి సో సినిమా చాలా బాగా వచ్చింది సో ఆ సంతోషంలో వచ్చి దేవుడి దగ్గర వచ్చి లైక్ బ్లెస్సింగ్స్ తీసుకోవడం జరిగింది అండ్ చాలా కాన్ఫిడెన్స్ ఉంది సినిమా మీద సో ఫిబ్రవరి సిక్స్త్ రిలీజ్ ఉన్నప్పుడు మీరు అందరూ చూడాలి ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నా థ్యాంక్ యూ ఓటీటీకి అని థియేటర్ సినిమాలు తీస్తున్నా అవి థియేటర్లోకి వస్తున్నాయి అట్ ద సేమ్ టైం ఓటీటీలోకి వస్తున్నాయి సో అక్కడ చూసిన వాళ్ళు చూస్తున్నారు ఇక్కడ చూసిన వాళ్ళు చూస్తున్నారు సో అన్ని చోట లవ్ సపోర్ట్ అయితే ఉంది థ్యాంక్ యూ Thank you.